ఈ రోజు నుంచి మంచి పనులు చేయమంది మంచి పనులు అంటే ఏం చేయాలి

ఇప్పుడు నేను ఏం చేస్తే మంచి పని అవుద్ది అది కూడా అడగాల అతను డబ్బున్న వాడిలా ఉన్నాడు డబ్బున్న పేరున్న ఏం పర్వాలేదు డబ్బు చేసిన వాడిని శిక్షించాల్సి నేనెవరో తెలుసా కాబోయే పార్లమెంట్ మెంబర్ని కానీ నువ్వు ఇప్పుడు ఒక పాపని యాక్సిడెంట్ చేసి పారిపోతున్న క్రిమినల్వి నీలాంటి వాడు పార్లమెంట్ లో కూర్చుంటే రాజ్యాంగానికి యాక్సిడెంట్ అయిపోతురా మీరు అసెంబ్లీకి వెళ్ళిపోండి వీడి సంగతి మేము చూసుకుంటాం తప్పం ఈ పాప అన్యాయంగా కుట్టేసి ఇలా ఎలా కొట్టాడో గాని ఈ దెబ్బలు చూస్తుంటే చేత్తో కొట్టినట్టు లేదు ఇనప రాడ్డుతో కొట్టినట్టు యాక్సిడెంట్ జరిగిందని ప్రసిద్ధి చెప్పమను మనం అమ్మాయికి లలిత కూడా ఏమైంది ఏం అవ్వలేదండి చిన్న యాక్సిడెంట్ వన్ వీక్ లో రికవర్ అవుతారని డాక్టర్ చెప్పారు డాడీ

తల్లి తండ్రిని పోగొట్టుకున్న మా మనోరాలి కోసమేరా మేము బతుకున్నది మా గుండెల్లో చిచ్చు పెట్టావు కదరా ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావు రా ఎంత మంది కొంపలు ఉంచాలనుకుంటున్నావు ఏమయ్యా ఆ పాపకు నువ్వు బంధువా కాదు డాక్టర్ ఎవరో యాక్సిడెంట్ చేస్తే నేను తీసుకొచ్చా సమయానికి తీసుకొచ్చా లేకపోతే చచ్చిపోయింది ఎనివే అమ్మాయి బంధువులు ఎవరో తెలుసుకోండి అర్జెంట్ ఆపరేషన్ చేయాలి పాతికి వేలు ఖర్చు అవుతుంది డబ్బులు నేను కడతాను డాక్టర్ వెళ్ళి కౌంటర్లో కట్టేయండి సరే

నీకు నచ్చిన సరే ఆ సెల్లో ఉన్న అబ్బాయి నాకు నచ్చాడు నీ అభిప్రాయం ఏంటి సడన్ గా నీ హీరో వస్తే ఏం చేస్తావే జోక్ లొద్దు జోక్ కాదమ్మా అది చూడు ఇక ఇది మనకు దొరకదే దాని వాలకం చూస్తుంటే అతన్నే లేపుకుపోయేటట్టుంది సడన్ గా నువ్వు చెప్పిన మా నిత ఆ పాపని హాస్పిటల్ లో చేర్చా మంచి పని చేసొచ్చా కదా నీ మొహం ఎలా వెలిగిపోతుందో చూడ్డానికి కాదులే నేను డబ్బులు ఇస్తానన్నాను కదా వాటి కోసం వచ్చింటా అమ్మ తోడు అందుకు రాలేదు నిన్ను చూడ్డానికి వచ్చా ఎందుకు ఏమో జైలు దగ్గర చూసినప్పుడు నీ మొహం నచ్చింది కొవ్వొత్తులు వెలుగుల్లో ఇంకా నచ్చింది ట్టల దగ్గర కనిపించినప్పుడు పూర్తిగా నచ్చింది సూర్యం అనే మాసబ్బాయి మధులత అన్న క్లాస్ అమ్మాయితో ప్రేమలో పడ్డాడు ఇంతగా ఇష్టపడ్డ నా కోసం మళ్ళీ మంచి పని ఎప్పుడు చేస్తా నువ్వు ఇరవై వేలి ఇప్పుడే చేస్తా డబ్బులు ఇచ్చేవండి ఈ డబ్బు నీదే తీసుకొని గాలి చేయి అది ఎలా కుదురుతాయా పాపం క్లబ్ నడుపుకుంటానంటే వేరే వాడికి లీజ్ ఇచ్చాను అయినా చాలా అన్యాయం అయ్యో తాను చేస్తే సింగారం పక్కనోళ్ళు చేస్తే డాష్ స్టారం అన్నట్టు ఒకప్పుడు నువ్వు చేసినప్పుడు లేదా అదంతా నా తెలియదు కానీ ఇల్లు గాలి చేయి కుదరదయ్యా బాబు వాడు పెద్ద రౌడీ చా అది మేము చూసుకుంటాం గానీ నువ్వు బయలుదేరు కర్మ కర్మ అందరూ ఖాళీ చేసి బయటికి వెళ్ళండి ఏ అన్ని ఏరియాలు మనవే నచ్చావరా అందరికీ నచ్చుతా అర్ధ గంట టైం ఇస్తున్నా త్వరగా ఖాళీ చెయ్యకపోతే నేను మధు నేను చెప్పింది రైటా రాంగా రైట్ ああああいいよし ఇంకా మీ ఇంటి జోలికి ఎవరు రారు మీరు సంతోషంగా ఉండండి నువ్వు ఇంత మంచివాడు అని తెలియక అనవసరంగా ఆ రోజు నేను తిట్టాం ఏం అనుకోకు బాబు పర్వాలేదండి ఆ దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు ఉంటానండి మంచిది బాబు ఒక మంచి పని చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఈ రోజు అర్థమైంది అవును మధు నన్ను ఎందుకు మార్చాలనుకున్నావు నేను పుట్టింది నీకోసం అంటే అంటే గున్నీకి చీర కట్టినట్టుంది నేను ఈ హోటల్కి పాప సోనాలి నువ్వు ఆ టేబుల్ చూసుకోమా పంతులు గారు ఎలాగో వచ్చారు ఏదో ఒకటి తినాలంటే నాకు బేరం సాలూడవుసా ఏముంది బాగుండ మైసూర్ బండా తెప్పించు ఆ మైసూర్ బాడ ఉంది తెప్పించు రే మైసూర్ బాండా తెచ్చురా పంచు గారు కోపంగా ఉన్నారు ఇదిగో బాగుంటా ఫ్రెష్